ఓం నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ జై గురు దత్తాత్రేయ నమ యాదేవి సర్వభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమో నమ జయ జయ గురు దాత్రేయ నమో నమ ఆదిత్యాది నవగల దేవతబ్జోన్ నమోన్మ మాతృబ్జో పితృబ్జో ఋషుభో నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున కంటెంట్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరి యొక్క దోష నివారణార్థం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశ్వసన సంవత్సరం వైశాఖ మాసంలో ప్రధానంగా ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరు యొక్క కారకత్వాలు చూసుకుంటే శనీశ్వర జయంతి అంతా కూడా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున సంభవిస్తుంది ఇరవై ఏడో తారీఖు మే నెల ఇరవై ఏడో తారీఖు సంభవిస్తుంది కావున ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరికైతే కనుక ప్రధానంగా ఈ యొక్క ఏలినాడి శని ప్రభావం కానీ అర్ధాష్టమ అష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ జాతకరీత్యా గోచార రీత్యా కానీ మీకు జన్మజాతకంలో శని దోషాలు కానీ ఉంటే కనుక శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా కర్మఫలదాతైన శనిశ్వరుడు అంతా కూడా యోగకరంగా ఉంటే విపరీత రాజయోగానికి కారణమవుతాడు ఎప్పుడైనా శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ సం శనీశ్వరాయ నమ శనియా శనియా అని చెప్పేసి అంటే శని శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ మెల్లిగా నడిచేవాడు నెమ్మదిగా నడిచేవాడు మందగమనుడు అని చెప్పేసి అంటారు ఆయనంతా కూడా నిదానంగా నడిచేవాడు ఎప్పుడైనా కానీ శనీశ్వర గోచార సంచారం అంతా కూడా ప్రతి రాశి నుంచి ఇంకో రాశిని మారడానికి రెండున్నర సంవత్సర కాలం ఉంటుంది ఎప్పుడైనా కానీ ఆ రెండున్నర సంవత్సర కాలంలో ఈ యొక్క దశ విధానంగా వాళ్ళకంతా చూసుకుంటే ఈ యొక్క ఏ స్థానంలో జన్మస్థానంలో మళ్ళీ ద్వితీయ స్థానంలో అంతా కూడా సంచారం చేసినప్పుడు గోచార రీత్యా శనీశ్వర సంచారం జరిగినప్పుడు ఏలినాడి శని ప్రభావం అనేది ఆయా రాశుల వాళ్ళకి వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా చూసుకుంటే శనీశ్వర జయంతి అంతా కూడా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున సంభవిస్తుంది కావున ఆ రోజున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం మరియు తిలలు దానం చేసుకోవడం ప్రధానంగా కొత్త బట్టలు కానీ దానం చేసుకోవడం వల్ల బ్రాహ్మణోత్తం కంతా కూడా సంకల్పపూర్వకంగా దానం చేసుకోవడం వల్ల జాతక జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ శనీశ్వర దోష పరిహారం జరిగి అష్టైశ్వర యోగం కలగడానికి శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ రాజయోగ కారకుడు ఎప్పుడైనా కానీ శనీశ్వరుడు ఇచ్చిన ఐశ్వర్యం ఏ గ్రహం కూడా ఇవ్వలేదని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణం ఎప్పుడైనా కానీ శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కావున ఈ దోష పరిహారార్థమంతా కూడా శనీశ్వర చరిత్ర అంతా కూడా వినడం వల్ల జన్మ ఇతిహాసంలోకి వెళితే కనుక ప్రధానంగా ఛాయా మార్తాండ సంభూతుడైన శనీశ్వరుడు ఇతిహాసం చూసుకుంటే కనుక సూర్యనారాయణ స్వామి యొక్క సూర్యలోకంలో అంతా కూడా నివాసం ఉన్నప్పుడు సూర్యనారాయణ స్వామి భార్య పేరు అంతా కూడా సంధ్యాదేవి సూర్యనారాయణ స్వామి అంతా కూడా సూర్యలోకంలో ఉన్నప్పుడు సూర్యుడంతా కూడా ప్రచండ తీతంతో ఉన్న మార్తాండుడు అంటే బాగా వేడిగా ఉండే గ్రహంగా ఉన బాగా ఉగ్రంగా ఉండే గ్రహంగా ఉన మార్తాండు ఆ యొక్క సంధ్యాదేవి అంతా కూడా సూర్యభగవానుడి యొక్క వేడిని తాపాన్నంతా కూడా భరించలేక తన పుట్టింటికి వెళ్ళిపోతుందట పుట్టింటి అంతే ఇక్కడ చూసుకుంటే విరాట విశ్వకర్మ యొక్క కుమార్తె సంధ్యాదేవి ఆ సంధ్యాదేవి అంతా కూడా తన పుట్టింటికి వెళ్ళి తన తండ్రికి అంతా కూడా ఆమె పడే కష్టం అంతా కూడా చెప్పిందట ఇలా నా భర్తను వదిలేసి వచ్చేసాను ఇట్లా సూర్య భగవాను అంతా కూడా ఆయన వేడిని తాపాన్ని కూడా భరించలేక ఉన్నాను రూపంలో వేడిగా ఉంటున్నాడు ఆ వడినంతా కూడా నేను భరించలేకున్నాను అని చెప్పేసి చెప్పిందట చెప్పిన తర్వాత ఇలా భర్తకి చెప్పకుండా రావడం అనేది అధర్మం అని చెప్పేసి చెప్పడం వల్ల అక్కడ భర్త దగ్గర నుంచి వచ్చేటప్పుడే నేనంతా కూడా ఒక ఉపాయం చేశాను ఆ సూర్యలోకంలో అంతా కూడా నా యొక్క ఛాయ ఒక నీడనంతా కూడా ప్రాణప్రతిష్ఠ చేసి దానికి అంతా కూడా ఒక రూపంలాగా చేసి నా ప్రతిరూపంలాగా ఒక ఛాయాదేవినంతా కూడా నా యొక్క నీడనంతా కూడా ఛాయాదేవి రూపంలో అక్కడ ఒక స్త్రీ రూపంగా అక్కడ ఉంచేసి నేను వచ్చాను ఎటువంటి మాట అనేది రాదు నాకంతా కూడా ఇటువంటి ఉపాయం చేశాను నేను అని చెప్పేసి తన తండ్రి అయిన విశ్వకర్మకంతా కూడా చెప్తుంది సంధ్యాదేవి అంతా కూడా ఇది చెప్పిన తర్వాత ఇది భగవానుడు అంతా కూడా అక్కడ ఉంచి సంధ్యాదేవి అని భావించేసి ఆ ఛాయాదేవిని అంతా కూడా భార్యగా భావించేసి ప్రేమగా చూసుకోవడం జరుగుతుంది ఆ ఛాయాదేవికి మరియు సూర్య భగవానుడికి ఇద్దరికీ కలిగిన కుమారుడే ఈ యొక్క శనీశ్వరుడు తద్వారా ఇక్కడ సూర్య భగవానుడికి ఈ యొక్క యముడు మరియు ఎమి అని చెప్పేసి అని కలగడం జరిగింది ఇటువంటి భగవానుడి ఇతిహాసం అంతా వినడం వల్ల శనీశ్వరుడి ఒక జన్మ ఇతిహాసం వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది సర్వత్రా జయం గలుగుతుందని చెప్పేసి మరియు ఇక్కడ విశ్వకర్మ సంధ్యాదేవి యొక్క తండ్రి విశ్వకర్మ అంతా కూడా సంధ్యాదేవి అంతా కూడా కోపంతో వచ్చేవా నువ్వంతా కూడా వర్తకు చెప్పకుండా వచ్చేవా అని చెప్పేసి అనడం వల్ల ఇక్కడ శాపం పెట్టడం నువ్వంతా కూడా భూలోకంలో ఈ యొక్క అశ్వరూపంలో అంతా కూడా విహరిస్తూ ఉంటావని చెప్పేసి అని శాపం పెట్టడం ఈ యొక్క ద్రివ్య దృష్టితోటి ఆ యొక్క సంధ్యాదేవిని అంతా కూడా నువ్వు సంధ్యా సంధ్యాదేవి వెతుక్కోవడానికి సూర్యభగవానుడు అంతా కూడా ముల్లోకాలు తిరుగుతున్న సమయంలో ద్రివ్య దృష్టితోటి చూస్తాడనమాట ఇక్కడ ఉండే సంధ్యాదేవి కాదు ఛాయగా భవించి ఆ విషయం అంతా కూడా తెలుసుకున్న తర్వాత ఈ విషయమంతా కూడా తెలుసుకొని అక్కడ విశ్వకర్మ అంతా కూడా చెప్పిన తర్వాత విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ అంతా కూడా దేవతల యొక్క శిల్పి అనమాట అటువంటి శిల్పి అంతా కూడా చెప్పిన తర్వాత దేవి దృష్టితో చెల్లి తెలిసిన విషయం అంతా కూడా తెలుసుకొని తన తాపాన్ని తగ్గించుకోవడానికి ఉపాయం చెప్పమని చెప్పేసి విశ్వకర్మని అడిగిన తర్వాత ఆయన వేడిలో శక్తిలో ఉండే పదోవంతు కానీ తీసుకొని దేవతల యొక్క అస్త్రాలకంతా కూడా ధారపడడం వల్ల కొంచెం శక్తి తగ్గుతుంది మళ్ళీ పెరుగుతూ ఉంటుంది తద్వారా నా యొక్క కుమార్తెకంతా కూడా ఉపశమనం జరుగుతుందని చెప్పేసి భావించిన తర్వాత తద్వారా ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చూసుకుంటే అశ్విని రూపంలో సంధ్యాదేవి అంతా కూడా భూలోకంలో విహరిస్తూ ఉండడం ఈ యొక్క సూర్య భగవానుడు కూడా అశ్వరూపంలో అంతా కూడా విహరి విహరించడానికి వెళ్ళి అక్కడ సంధ్యాదేవిని అంతా కూడా మళ్ళీ సూర్యలోకం తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అక్కడంతా కూడా వాళ్ళ ప్రేమకి చిహ్నంగా సూర్య సూర్యనారాయణ స్వామికి మరియు సంధ్యాదేవికి అశ్వరూపంలో ఉండే వాళ్ళిద్దరికి కూడా అశ్విని దేవతలు అనే దేవతలంతా కూడా కవలపిల్లలు మొదటి కవలపిల్లలంతా కూడా సూర్యనారాయణ స్వామికి సంధ్యాదేవికి అంతా కూడా కలవడం అశ్విని దేవతలంతా వాళ్ళంతా కూడా దైవ వైద్యులు వాళ్ళంతా కూడా అమృత అమృతానికంతా కూడా అధిష్టాన దేవతలుగా ఉండడం సకల యజ్ఞాలకంతా కూడా అధిష్టాన దేవతగా ఉండడం తదాస్తు దేవతలు అని చెప్పేసి అంటారు వాళ్ళంతా కూడా అశ్విని దేవతలంతా కూడా ఈ యొక్క సూర్య కుటుంబం చరిత్ర అంతా కూడా వినడం వల్ల ఈ యొక్క మరియు ఏమిడి యొక్క చరిత్ర వినడం వల్ల మరియు ఇక్కడ శనీశ్వరు జయంతి రోజున శనీశ్వరుడు యొక్క జన్మ ఇతిహాసం అంతా కూడా తెలియడం వల్ల వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుంది శనీశ్వరుడు జనించే నేనంతా కూడా ఈ యొక్క కర్మఫలదాతగా నియమించడం పరమేశ్వరుడు అంతా కూడా ఒక శక్తి అనేది వాళ్ళకి ఈ గ్రహ గ్రహమండలంలో ప్రధానమైన గ్రహంగా ఒక ఉచ్ ఉచితమైన స్థానాన్ని ఇవ్వడం మరియు తనే తండ్రితోటి కోపంతో ఉండడం వల్ల తన తండ్రి మీదే తన శక్తి అంతా కూడా ప్రయ ప్రయోగించడం శనిశ్వరుడు అంతా కూడా ప్రయోగించడం వల్ల ఇది తప్పని చెప్పేసి వారించిన పరమేశ్వరుడు అంతా కూడా సామరస్యంగా మాట్లాడడం మరియు శనిశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాత ఎవరు ఏ కర్మ చేస్తే వాళ్ళకి ఆ కర్మని ఇచ్చే దేవుడిగా కర్మఫలదాతగా ఉండడం నిర్దిష్టమైన సమయంలో వాళ్ళకంతా కూడా శని మహర్దశ వచ్చినప్పుడు కానీ శని అంతర్దశ వచ్చినప్పుడు కానీ ఎటువంటి కర్మనికి వాళ్ళకు అనుభవించాలో వాళ్ళకంతా కూడా ముందుగానే కర్మ శేషాన్నంతా కూడా ఇవ్వడం పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణి పీడిత అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పాప కర్మనంతా కూడా అనుభవించాలంటే వ్యాధి రూపంలో కానీ రూపంలో కానీ పోవాలని చెప్పేసి అని అటువంటి కర్మలంతా కూడా ఇచ్చే దాతగా అఖండమైన ఐశ్వర్యాన్ని ఇచ్చేదాతగా రోగపీడ నుంచి బయటపడడానికి శనీశ్వర ఆదాయం చేసుకున్న వాళ్ళకి ప్రశాంతమైన గ్రహంగా నెమ్మదంగా నడిచే గ్రహంగా ప్రధానంగా మందగమలుడు అంటారు అంతా కూడా నిమ్మదంగా నడిచే గ్రహంగా ఉంటుందన్నమాట ఇటువంటి శనీశ్వరుడు అంతా కూడా తత్వాన్ని తెలుసుకుంటే ఎవరు భయపడ్డారు అసలు శనీశ్వరుడు అని నేను చెప్పేసి అందరూ కూడా భయపడుతూ ఉంటారు అసలు శనీశ్వరుడు అంతే అసలు భయపడడానికి లేదు ప్రధానంగా చూసుకుంటే సాక్షాత్ పరమేశ్వరుడే తన ప్రభావం అంతా కూడా చూపించారు చెట్టు త్వరలో దాక్కున్నాడు పరమేశ్వరుడు అంతా కూడా ఆ శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క దోష నివారణార్థం ఎవరి జాతకంలో కనుక శనీశ్వరుడు దోషంగా ఉంటే కనుక వాళ్ళ జాతకంలో దోష నివారణార్థం అంతా కూడా ఈ చరిత్ర వినడం వల్లనే శనిమాత్రం చేతిని వాళ్ళకంతా కూడా ఇతిహాసం ఈ జన్మ ఇతిహాసం శనీశ్వరుడు యొక్క జన్మ ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ఏళ్నాటి శని ప్రభావం కానీ అర్ధష్టమ శని ప్రభావం అష్టమ శని ప్రభావం కానీ పటాపచులైపోతుంది అఖండమైన రాజయోగం విపరీత రాజయోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున ఎవరైతే కనుక శనీశ్వర దేవాలయంలో నవగ్రహ దేవాలయంలో శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము మరియు ఈ యొక్క తిలదానాలు చేసుకున్న వాళ్ళకి విపరీత రాజకము శివాభిషేకం చేసుకున్న వాళ్ళకి తిలలతో అభిషేకం చేయించిన వాళ్ళకి తిలలతోటి పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించుకున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా హనుమత్ ఆరాధన చేసుకున్న వాళ్ళకి కానీ లక్ష్మీ స్వామి ఆరాధన చేసుకున్న వాళ్ళకి కానీ ప్రధానంగా ఎటువంటి శని గ్రహ పీడ అనేది ఉండదన్నమాట వాళ్ళంతా కూడా ప్రధానంగా ఏం చేయాలంటే శనిగ్రహం దోషకారకంగా ఉంది మేమంతా కూడా పాప బయష్టంగా మా పాపకర్మంగా అంతా నివారణ చేసుకునే ప్రయత్నం చేసుకుంటాం కష్టాల్లో ఉన్నాం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం అకాల కష్టాలంతా కూడా మేము వాళ్ళు ప్రధానంగా వీరు చేయాల్సిన దేవతారాధన చేయాలి ప్రధానంగా దేవుణ్ణి ఎంతగా నమ్ముతే అంత తొందరగా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది శనీశ్వరుడు తలాభిషేకం చేయించుకోవడం జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా మీకు కష్టాలంతా కూడా కలిపి శనిగ్రహ పీడ అంతా కూడా పోయి ప్రధానంగా శనిగ్రహ దోషమంతా కూడా పోయి అఖండమైన శుభప్రదమైన గ్రహంగా మారుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు విపరీత రాజయోగ కారకుడు ఈ యొక్క శనీశ్వరు గ్రహం అంతా కూడా అనుగ్రహిస్తే దేశానికి అంతా కూడా ప్రధానమంత్రి అయ్యారట శనీశ్వర గ్రహాన్ని అనుగ్రహిస్తే కనుక యొక్క కారకుడు విపరీత రాజయోగ కారకుడు ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి దశల్లో అంతా కూడా శని మహర్దశలు రాజయోగ కారకుడు రాజ్యానికి ఆధిపత్యం ఇస్తాడు రాజయోగాన్ని ఇస్తూ ఉంటాడు అంతర్దశలో కనుక శని యోగకరంగా ఉంటే అఖండమైన ఐశ్వర్యం వస్తారు వ్యాపారం అభివృద్ధి అవుతుంది శనిశ్వర దోషమంతా కూడా ప్రధానంగా ఏళ్ళ శనిలో వివాహాది శుభకార్యాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉంటారు ప్రధానంగా ఇటువంటి ప్రభావం అంతా కూడా వాళ్ళకి కర్మఫలదాత ఎటువంటి కర్మాన్ని ఇవ్వాలో ఆ కర్మాన్ని ముందుగానే వాళ్ళకంతా కూడా ఇవ్వడం ఇక్కడనే పాపకర్మని కూడా అనుభవించేగా చేయడం భ్రాంతిగా కర్మశేషం అంతా కూడా స్వల్పంగా ఏ విధంగా అనుగ్రహించడం దేవతలు వాళ్ళంతా కూడా దేవతలు దేవతలు ధ్యానిస్తే కొలుస్తే కనుక అఖండమైన వరాలు ఇచ్చే దేవతలు కావున ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు ప్రధానంగా శనీశ్వర దోషిని వారీ చేయాల్సింది ఏంటంటే శనీశ్వర స్తోత్రాన్ని చేసుకోవడం ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా పిప్పలాత ఋషి యొక్క చరిత్రని వినడం పిప్పలాత ఋషి కృత శనీశ్వర స్తోత్రాన్ని వినడం కానీ శనీశ్వర కవచాన్ని వినడం కానీ చదవడం కానీ చేయండి శీఘ్రంగా మీ జాతకంలో ఎటువంటి గ్రహ ఉన్నా కానీ పోవడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారకుడు అయిన శనీశ్వర చరిత్ర అంతా కూడా వినడం వల్ల మీకు మంచి జరుగుతుంది కావున శనీశ్వర జయంతి రోజున మీరు చేసుకోవాల్సిన పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలి ఈ శనీశ్వర జయంతి రోజున మీరంతా కూడా మంచి ఫలితాలు పొందాలని చెప్పేసి భావిస్తూ ఆశీర్వాదం చేస్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం వృచ్చిక రాశి వాళ్ళు విశ్వసన సంవత్సరం వైశాఖ మాసంలో ప్రధానంగా మే నెల ఇరవై ఏడో తారీఖు రోజున అమావాస్య సంభవించింది వైశాఖ మాసం అమావాస్య రోజున శనీశ్వరి జయంతి అని చెప్పేసి అని పూజ చేసుకుంటూ ఉంటారు నిత్యమంతా కూడా ఎవరైతే కనుక శనీశ్వర ప్రతీకరంగా తైలాభిషేకం చేస్తూ ఉంటారో నిత్యం అంతా కూడా విపరీత రాజ్యోగంతో ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది వేరు చేసుకున్న జన్మ జన్మాంతరమైన మహాపాపాలు మహాకర్మలంతా కూడా పోయి అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ పూజాది కార్యక్రమాలు మీకు లభిస్తాయి కావున అష్టైశ్వర్ యోగం ఇచ్చే రాజఫలదాత ఫలితాత రాజ్య ఇచ్చే గ్రహంగా ఉన్న శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా అన్నదానం చేయండి ఆ రోజున ఎవరైతే విధి వాళ్ళకంతా కూడా అన్నదానం చేస్తారో వస్త్రదానం చేస్తారో మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మేమంతా కూడా ఇటు ఖర్చుతో కూడుకుని చేయలేము అనుకునే వాళ్ళు ప్రతినిత్యం కూడా రావి చెట్టుకైనా కానీ అక్కడే దీపారాధన పెట్టి ప్రతినిత్యం కూడా మీరు పదకొండు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేయండి శనివారం రోజున మాత్రమే తాకిదనం పెట్టుకోవాలి మిగతా రోజులు ముట్టుకోవద్దు ఆ యొక్క రావి చెట్టుకంతా కూడా నియమం ఉంటుంది కావున ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపల కానీ పదకొండున్నర లోపల కానీ ప్రదక్షిణాలు చేయండి తద్వారా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఈ యొక్క దశరథ కృత శనీశ్వర స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ప్రతినిత్యం కూడా ధ్యాన నమస్కారాలు చేసుకోవడం వల్ల నవగ్రహ స్తోకాలు అంతా కూడా చదువుకోవడం వల్ల నవగ్రహ స్తోత్రం అనే స్తోత్రాలు ఉంటాయి ఈ యొక్క ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా మీరు నవగ్రహాలకి ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జన్మత ఉండే సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది జన్మజాతకంలో ఉండే దోష పరిహారం జరుగుతుంది వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఉద్యోగుల్లో మార్పులు లభిస్తాయి ప్రమోషన్స్ కలుగుతాయి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవాలి కార్య జయం జరుగుతుంది ఆంజనేయ స్వామి కారి కారిశక్తి ఆంజనేయ స్వామి అనే కాలసీ గణపతి అనుగ్రహంతో మీకంతా కూడా అఖండ రాజయోగం కలిసి వస్తుంది జగన్మాత అనుగ్రహంతో మేము చేసే జప హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బీద వాళ్ళకి అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి ఎవరికైతే కనుక ఆర్బస్లో ఈ యొక్క పిల్లలు ఉంటారో వాళ్ళకంతా కూడా పుస్తకాలు దానం చేయండి తద్వారా ఎవరైతే డొనేషన్స్ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండమైన రాజయోగము ధనయోగం అంతా కూడా కలగడానికి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం जय गुरुदत्तात्रेयन